పంటలను జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఎండిన పొలాలను, ఎండిన పొలాలను, ఎండుతున్న పొలాలను, ఎండుతున్న పొలాలను.
ఎండుతున్న పొలాలను చూస్తుంటే, ఒకరొకరు రైతులు ఏడుస్తుంటే చూడలేక, తట్టుకోలేక ఈరోజు ఈ ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే రేపు రేవంత్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రైతులను చిన్న చూపు చూస్తూ ఈరోజు రైతులు ఏడ్చే పరిస్థితికి తీసుకొచ్చారు. గోదావరిలో నీళ్లు లేక కాదు, గోదావరిలో నీళ్లున్నాయి, కానీ పంపింగ్ మాత్రం చేయడం లేదు. రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు అప్పుడు ఎప్పుడు చూసినా చెరువులు నిండా నింపేవాళ్ళు. ఫస్టే నీళ్లు వచ్చేటి, సీజన్ కంటే ముందే నీళ్లు చెరువులు ఉండేటి. ఇప్పుడు సీజన్ వచ్చినా పొలాలు ఎండిపోతున్నా కనీసం పట్టించుకునే నాదుడు లేకుండా అయిపోయిండు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిటి శాపంగా మారిందని చెప్పడానికి ఇది ఒకటే నిదర్శనం. ఎందుకంటే నీళ్లు లేనప్పుడు లేకపోయా, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, ఉన్నప్పుడు కూడా మనకు పంపింగ్ చేయట్లేదు అని అంటే రైతుల మీద కక్షపూరితమైన ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు రైతులందరూ పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఇలానే ఉంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, వెంటనే రైతులకు ఇప్పటికైనా కళ్ళు తెరిచి కనీసం కాంగ్రెస్ వాళ్ళంతా, కాంగ్రెస్ నాయకులంతా చూస్తూనే ఉన్నారు, కళ్ళబొల్లి మాటలు ఏదో మాట్లాడుతున్నారు, పనికిరాని మాటలు. రాజేశ్వర రెడ్డి గారు ఏం చెప్తున్నారు? రాజేశ్వర రెడ్డి గారు చేసేది ఏముండదు. ప్రభుత్వంలో మీరున్నారు, ప్రభుత్వం నడిపే వాళ్ళు మీరు, అధికారులు మీరు చెప్తే వింటారు. కాబట్టి మీరే నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి రేపు ఎంత తొందరలో నీళ్లు ఇస్తే అంత తొందరగా రైతులు ఎంతో కొంత బాగుపడతారు. తొందరలోనే నీళ్లు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒకవేళ నీళ్లు ఇవ్వలేకపోతే రాబోయే కాలంలో రైతులు తిరగబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జై తెలంగాణ, జై కేసీఆర్.
2014 నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా 10 ఏళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇంతవరకు ఏ ఒక్క ఎకరా కూడా ఎండిపోవడం జరగలేదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 100 రోజుల లోపే మొత్తము దాదాపుగా 50% ఇప్పటికే పంటలు ఎండిపోయి రైతులు చాలా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎవరు ఎన్ని బోర్లు వేసినా 200, 500 ఫీట్ల వరకు బోర్లు వేసినా నీళ్లు పడడం లేదు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క బచ్చన్నపేట మండలానికి నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాము.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, రైతు సోదరులకు, మహిళా సోదరులందరికీ, ముందుగా ఛానల్ వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈరోజు గత 10 ఏళ్ళు చూస్తే ఎక్కడ కూడా ఎండాకాలంలో చెరువులు మత్తర్లు పోసేది, ఎక్కడ కూడా వాటర్కు 10 ఏళ్ల సంవత్సరంలో ఎండిపోయిన దాఖలాలు లేవు. ఈరోజు గ్రామాలలో నీరు సరిగా లేక బోర్లు అడుగంటిపోయి రైతులకు దుఃఖాలు స్టార్ట్ అయినాయి. ఇప్పటికైనా గోదావరి ఇటు మల్లన్న సాగర్ నుంచి కానీ నీళ్లు తీసుకొచ్చి రైతుల పాలిట మంచి రైతు ముఖ్యమంత్రి అనిపించుకోవాలంటే వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ వారి మంత్రివర్గం కానీ వెంటనే స్పందించి రైతులకు గోదావరి జలాల ద్వారా కుంటలు చెరువులు నింపి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు ముఖ్యంగా 100 రోజుల పరిపాలన చెప్పుకుంటారు, 30,000 ఉద్యోగాలు అంటారు. మాకు తెలిసి అయితే ఎక్కడ నోటిఫికేషన్ లేదు, ఎక్కడ పరీక్ష రాయలేదు. ఈ పాత్రికేయులకు బాగా తెలుసు. మేము ఇచ్చిన ఉద్యోగాలకే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చుకుంటాం అని చెప్పి పత్రాలు ఇచ్చుకుంటే ప్రచారం చేసుకుంటారు. ఈరోజు ఇంకో విషయం, ఈ రోజు చూసారు, జనగామ పట్టణానికి 25 కోట్లు, చేర్యాలకు 10 కోట్లు ఇచ్చినాం, మేము జీవో తెచ్చినాం అని చెప్పి చెప్పుకున్నాం. కానీ అది దాదాపు అక్టోబర్లోనే జీవో రిలీజ్ అయింది. 82 జీవో ప్రకారం పల్లా రాజేశ్వర రెడ్డి గారు మున్సిపల్ చట్టంలో కొత్త జీవో సవరించి ఈరోజు 35 కోట్లు తీసుకొచ్చుకుంటే ఈరోజు మేమే చెప్పినాం చేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరున్నా కూడా అధిక ఎమ్మెల్యేలను గౌరవించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమే తెచ్చినాం, మేమే అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. అది చాలా తప్పు. ప్రోటోకాల్ అనేది పక్కా పాటించాలి. ఆ జీవో కాపీ కూడా గ్రామాల్లో పోవాలి, మున్సిపల్ ఏరియాలో కూడా 82 జీవో ప్రకారం వచ్చిందా లేకుంటే దాన్ని గవర్నమెంట్ వీళ్ళు కొత్తగా తయారు చేసి చూసి దాన్ని స్పందించాల్సిన అవసరం ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఉంది. ఎందుకంటే చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఈరోజు చూస్తున్నారు, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు అని చెప్పుకుంటూ ఉద్యోగాలు లేవు. ఈ రోజు రైతు బంధు కూడా పూర్తిగా రైతులు రిలీజ్ కాలేదు. ఎందుకంటే దాదాపు మళ్ళా జూన్ వస్తే మళ్ళీ పంటకు రైతు బీమా చేసే టైం కూడా దగ్గరలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడం కాదు. ఈరోజు ఎండిపోయిన పంట పొలాలకు వెంటనే తక్షణమే స్పందించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీళ్లు ఇచ్చి రైతులు ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా రానున్న రోజుల్లో ప్రజల పక్షాన ప్రతిపక్ష పాత్ర మేము ఖచ్చితంగా పోషిస్తాం, ప్రజల పక్షాన ఉంటాం. ఈ రోజు మాకు అధికారం గురించి శాశ్వతం కాదు. 2001 నుంచి తెలంగాణ గురించి ఉద్యమం చేసినాం. ఈ రోజు అధికారం పోయినా కూడా పార్టీని నమ్ముకొని ప్రజల పక్షాన ఉండుకుంటూ ఎప్పటికప్పుడు నిర్వహిస్తాం, ప్రజల వైపే ఉంటామని కోరుకుంటాం. పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం పనిచేస్తామని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.